హాయ్ ఫ్రెండ్స్, దానిమ్మ చెట్టు చూస్తున్నారు కదా, చూడండి ఎంత గుబురుగా పైకి వచ్చిందో చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా పువ్వు కూడా వచ్చేసింది. ఇది ఖాతా చూడండి, ఇంకా దీనికి కూడా పూత కూడా వచ్చింది ఫ్రెండ్స్. మొగ్గ పూత గిన్నె అన్నీ ఉన్నాయి. చెట్టు వచ్చేసి అయితే ఎంత పెద్దగా ఉంది చూడండి. మరి చెట్టు చూసిందంటే ఇంత చిన్న టబ్బులోనే ఇంత పెద్ద చెట్టు అనుకుంటామండి, అంతగా ఉంది. ఎంత పైకి ఉందో చూడండి, చూస్తున్నారు కదా, అంత పైకి పోయింది. అంత గుబురు గుబురుగా ఉంది కదా ఆకు వచ్చేసి అయితే. ఎంత చిన్న టబ్లోనైనా కూడా మనము బాల్కనీలో కూడా ప్లేస్ లేకున్నా కూడా మనం బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చండి చెట్లు వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా ఎంత ఏపుగా గుబురుగా ఉందో. ఇంకా నాకు తెలిసి అయితే చెట్లు పెంచుకున్నా కూడా చూడండి, చిన్న టబ్బులోనైనా కూడా ఇట్లా పెంచుకోవచ్చండి. చూస్తున్నారు కదా. ఇంకా మనకైతే చూడండి రాలిపోతున్నాయి, ఇంకా చాలా పూత ఉండే. ఇంత చిన్న చెట్టు అండి, పెద్దగా అయిపోయింది. చిన్న చెట్టు కానీ పెద్దగా అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంకా చెట్టు చూసినట్టయితే మొదలు చూడండి ఎలా ఉందో. ఇంకా ఈ టబ్బు చూడండి, ఎంత చిన్న టబ్బులోన ఇదైతే పెట్టిన చెట్టు కూడా కాదండి. ఇంకా గింజలు వేస్తే మనం పడివేసినవి పడి ఇలానైతే చెట్టు అయితే వచ్చేసింది. కానీ టబ్బు చూడండి ఎంత చిన్నగా ఉందో. ఎంత చిన్న టబ్బు కానివ్వండి, ఎంత బకెట్లలోనైనా కూడా మనం ఇలా ఒక చెట్టు కనుక బాల్కనీలో పెంచుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, మన ఇంట్లో మనమే ఆర్గానిక్గా పండ్లైతే తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా అండి, ఇక్కడ నుండి ఇట్లా ఏపుగా వచ్చేసింది. మరి గుబురుగా ఉంది చెట్టు కూడా వచ్చేసి అయితే. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చెట్టుకు కూడా మొగ్గలు కూడా వస్తున్నాయి, చిన్న చిన్న మొగ్గలు అయితే చూస్తున్నారు కదా. మొగ్గలు పూత కూడా చాలా ఉందండి చెట్టుకు వచ్చేసి. ఇంకా చాలా ఉండే రాలిపోయినాయి. కానీ చెట్టు అయితే చాలా గుబురుగా వచ్చింది కదండి. మనమే బకెట్లో కానివ్వండి, టబ్బులో కానివ్వండి, మనం ఎక్కడనైనా కూడా ఒక మొలకనైతే వేసుకుంటే, ఒక మొక్క అయితే వేసుకున్నా కూడా ఇలా ఏపుగా గుబురుగానైతే వస్తుందండి. చూస్తున్నారు కదా. మరి వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్ ఎంత గుబురుగా ఉందో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చిన్న డబ్బా కదండి ఇది వచ్చేసి అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనం తిని వేసిన గింజలకే ఇలా వస్తే ఇంకా మనం చెట్లు వేసుకుంటే ఎలా ఉంటాయి, చెట్లు నాటుకుంటే. చూస్తున్నారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఎందుకంటే చెట్టు వచ్చేసి చూస్తున్నారు కదా, చిన్న టబ్బులోనే ఎంత వచ్చేసిందంటే ఎంత చూడండి ఎంత వెళ్ళిపోయిందో చెట్టు వచ్చేసి చాలా గుబురుగా అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఎంత లావుగా ఉంది చూస్తున్నారు కదా. మొదల నుండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుండి ఇలా వచ్చేసినాయి. ఇంకా ఇదైతే పండుగ వస్తుందేమో చూడాలి. పండు అయితే వస్తుందా, దానిమ్మ పండు కదా, చూడాలి ఫ్రెండ్స్ ఇది. ఇంకా దీనికైతే మంచిగా చిన్న చిన్నగా ఉందండి పూత, మొగ్గ వచ్చేసి అయితే చిన్నగా వస్తున్నాయి. ఇంత చిన్న టబ్బులోనే మనకు చెట్టు అనేది ఎలా వచ్చిందో చూస్తున్నారు కదా, ఎంత గుబురుగా ఉంది, ఎంత ఏ పువ్వు వచ్చేసిందో చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇలానే మనం ప్రతి ఒక్క చెట్టు కూడా పెంచుకోవచ్చండి. పెద్ద టబ్బులే కావాలి, ప్లేసే ఉండాలి అన్నది కూడా ఉండదు. ఎండ్లలోనైనా కూడా చెట్టు వచ్చేసి మనం ఇలానైతే పెంచుకోవచ్చండి. చూస్తున్నారు కదా దానిమ్మ చెట్టు అండి. ఇది పూత ఇట్లా మొత్తం రాలిపోయింది, కింద వచ్చేసి కాయ వస్తుందేమో చూడాలి. మళ్ళీ కాయ అప్పుడు కూడా వీడియో తీస్తానండి. Please like and support friends. వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching అండి. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. ఎందుకంటే ఎక్కడో చూసి ఎవరియో చూసి మనం సంతోషం పడే బదులు మన ఇంట్లో మనమే ఇలా చెట్లను వచ్చేసి ఇలా పెంచుకుంటే మనకు ఆర్గానిక్గా పంట ఇలా కూడా పండించుకోవచ్చు అండి. పండ్లు వచ్చేసి ఏ మందు లేకుండా ఆర్గానిక్గా మనం ఇలా తీసుకోవచ్చండి. బాల్కనీలో కూడా టబ్బులో బకెట్లో ఇంత చిన్న కుండీలోనైనా వేసుకొని ఇలా పెంచుకోవచ్చు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్.